విద్యా విధానం మనకి ఇంకా ఆ మెకాలే ఏదైతే ఆ బ్రిటిష్ మెకాలే ప్రవేశపెట్టిన విద్యా విధానాన్ని ఇంకా చదువుకుంటూ వస్తున్నాము. మన చరిత్రకు అంటే మన వీరులకు మన విజయాలకు ఉన్న స్థానం ఇంతే చరిత్ర పుస్తకాల్లో ముఖ్యంగా. ఇంకా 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 అసలు చిన్నప్పటి నుంచి భారత్ మీద దండయాత్ర చేసిన రాజులు ఎక్కడి నుంచి వచ్చి దండయాత్ర చేశారు, ఏం కొల్లగొట్టారు, అందులో కూడా ఎన్ని తప్పులు అసలు. వాడెవడో ఈ దేశాన్ని కొల్లగొట్టడానికి కొన్ని ఏదో రోడ్లు, రైల్వేలు, పోర్టులు వేస్తే వాటిని కూడా ఒక వాళ్ళు గొప్పగా పాలించారనే తీరులో. ఈవెన్ నిన్ననే మనం నిజాం విమోచన జరుపుకున్నాం కదా, నిజాం గొప్పరాజు, నిజాం అది చేశాడు ఇది చేశాడు అన్న వాళ్ళు కూడా ఉన్నారు. నిజాం చాలా గొప్పరాజు, గొప్పరాజు అంటే నిజాం తన దగ్గర, నిజాం ధనికుడే, ప్రపంచంలో రెండో ధనికు ధనిక సంస్థానం నిజాం సంస్థానం. అప్పుడు ప్రపంచ స్పెషల్ కరెన్సీ ఉండేది, ప్రత్యేక కరెన్సీ ఉండేది నిజాంకి. నిజాం రాజ్యంలో ప్రత్యేక కరెన్సీ ఉండేది. వా ఆ నిజాం రాజు ఆ వంశము భోగ విలాసాలు ఇచ్చేసింది, కానీ ప్రజలను మాత్రం వెట్టి వెట్టి ఎక్కడి నుంచి వచ్చిందే కదా, వెట్టి చాకిరీలో మగ్గిపోయినారు కదా, అందుకు కదా తిరగబడింది. అలాంటివన్నీ కూడా మనం చరిత్రలో చదువుకుంటూ వస్తున్నాం. మొన్న నేను ఒక చోట చూశాను, అంటే మనం రెగ్యులర్గా మాట్లాడుకునే మాటలే ఇవి. రోమ్ వెస్ట్ బెంగాల్లో సిలబస్లో ఒక పుస్తకంలో, వెస్ట్ బెంగాల్ స్టేట్ సిలబస్ పుస్తకంలో రాముడు అనే పేరు ఎందుకు వచ్చిందంటే, తిరుగుతూ తిరుగుతుంటే రాముడు ఇక్కడోడు కాదు, ఎక్కడి నుంచో వచ్చాడు, వీళ్ళందరూ ఆర్య ద్రవిడ సిద్ధాంతాన్ని తీసుకొచ్చారు కదా, ఆర్య వలస సిద్ధాంతాన్ని, అవన్నీ చెప్తూ రాముడు రోమింగ్ చేస్తూ అంటే రోమింగ్ చేస్తూ రోమ్ చేస్తూ రోమ్ చేస్తూ రాముడు అయ్యాడంట. వెస్ట్ బెంగాల్ పాఠ్యాంశాల్లో ఉన్నది. అసలు అన్నీ ఇన్ని కావు. మొన్న చూసినాం ఒక ఫేక్ ఉపాధ్యాయురాల్ని కూడా, ఆమె ఎవరు సావిత్రి బాపులతో పనిచేసింది ఒక ఆమె అని చెప్పి ఫాతిమా సమ్, వాళ్ళు పుస్తకాల్లో రాసేసుకుంటున్నారు. అసలు ఎంత ప్రచారం అంటే మెయిన్ టార్గెట్ వచ్చేసి ఇక్కడ హిందువులు భారతదేశాన్ని తక్కువ చేసేవి, ఈ దేశాన్ని తక్కువ చేసేది, హిందువుల మధ్య హిందువులను తక్కువ చేసేది అంతే, హిందువులను చులకన చేసేవి ఉంటాయి అన్నమాట. మరి చూడాలి నేందో కొత్త విద్యా విధానం అంట, భాష జ్ఞానం నైపుణ్యము, భాష జ్ఞానము నైపుణ్యాల కలబోతగా మాత్రమే కాదు, నిజాలు ఉండాలి దాంట్లో. విద్యలో మనం చెప్పేది మన నిజమైన చరిత్ర ఉండాలి. కనీసం ఇప్పటి వరకు ఆ అధికారికంగా నిర్వహించలేకపోతున్నారు, సిగ్గుచేట అసలు. ఇప్పుడున్న Telangana అంతా నైజాం స్టేట్లో భాగం, ఇప్పుడున్న Telangana మొత్తము. ఇక్కడ నుంచి కొంచెం చిన్న కొంచెం ప్రాంతాలు ఈ నాందేడు ఇలాంటి కొన్ని ప్రాంతాలు కొన్ని మహారాష్ట్రలో కలిసినాయి, కొన్ని ఏమో కర్ణాటకలో కలిసినాయి. అయినా సరే అక్కడ ప్రభుత్వము అధికారికంగా చేస్తుంది Telangana విమోచన దినోత్సవాన్ని, చేసే పరిస్థితి లేదు, సిగ్గుచేటు. ఇంకేం చేస్తారు, ఇంకా విద్యలో ఏం ప్రవేశపెడతారు? అంటే అద్భుతంగా దేశానికి దిక్సూచిలా ఉండేలా విద్యా విధానాన్ని రూపొందించమని రేవంత్ రెడ్డి అన్నారంటే ఏముంటుందో భయం వేస్తుంది మరి. ఎందుకంటే ఈ ప్రభుత్వ ఈ పార్టీని ఈ పా ఈ కాంగ్రెస్ పార్టీని నమ్మడానికి లేదు అసలు. అసలు ఎంత చరిత్ర వక్రీకరణ జరిగింది కూడా ఇన్ని దశాబ్దాల్లో వాళ్ళతోనే కదా అసలు.
ఇప్పుడు చరిత్ర తిరగరాయాల్సిన అవసరం ఉంది. నిజమైన చరిత్ర తెలియాలని new education policy, national education policy N E P twenty ట్వంటీని కేంద్రం తీసుకొచ్చింది. ఆ ఆ మేరకు ఒక మార్పులు అయితే జరుగుతున్నాయి. నిజంగా నైపుణ్యం ఉండాలి, జ్ఞానం ఉండాలి, మార్కులు మాత్రమే కాదు, పిల్లల మీద ఒత్తిడి కాదు. మెయిన్ చరిత్ర విషయంలో మనం కోల్పోయింది ఏంటంటే, ఒక మన మన ఒక శివాజీ పేరు తలుచుకోగానే మనకి ఎందుకు అంత ఉత్సాహం వస్తుంది? ఒక రాణా ప్రతాప్ ఆ పేరు తలుచుకోగానే ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది కదా మనకు. ఒక వివేకానందుడు వివేకానందుడి సూక్తులు పెట్టుకుని ఆయన చదువుతుంటే, ఆయన స్పీచెస్ వింటుంటే అసలు ఆయన పేరు తలుచుకున్నంతనే మనకు ఒక కొత్త శక్తి వస్తుంది. అంటే మన వాళ్ళ చరిత్రలు, మన వాళ్ళ విజయగాథలు, వీరగాథలు తెలుసుకుంటే మనకు ఒక అసలు అందులోనే ఇంకా ఒక బానిస దీంట్లో ఉండిపోయినాం కదా, ఇంకా ఆ భావజాలాన్ని మనం ఇంకా విడనాడతలేం అసలు హిందువులు ముఖ్యంగా. అందుకని నిజమైన చరిత్ర తెలియాలి. అది చరి దురదృష్టము ఇన్నేళ్ల పాలనలో అంటే ఒక ఓటు బ్యాంక్ రాజకీయాలు. అంటే ఇప్పుడు బయట ఎక్కడన్నా ఏదైనా జరిగింది క్రిస్టియన్, ఆహా క్రిస్టియన్లు అని అంటారా ముస్లింలు అని అంటారా అంటే దేశంలో కూడా దానికి వర్తింపజేయకుంటే ఎట్లా? అంటే కాళ్ళకి ముళ్ళు గుచ్చుకోవద్దు, వాళ్ళకి ఏమి కావద్దు, హిందువులు మాత్రం ఏమైనా పర్లేదు, చరిత్ర వక్రీకరణ అట్లనే కంటిన్యూ చేయాలి, ఈ తరాలకు కూడా అదే అవాస్తవాలు తెలియాలని వీళ్ళ ఉద్దేశము. చూద్దాం మరి ఏందో అంటున్నారు ఈయన చెప్పినది రివ్యూ చేసి ముఖ్యమంత్రి అన్న మాట ఏంటంటే, క్షేత్రస్థాయి పరిస్థితులకు భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా రూపొందించాలి తెలంగాణ విద్యా విధానం అన్నారంట.